హాయ్ అండి, welcome back to my channel rajisrinivas_diaries. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. దసరా అంటే మంచి చెడుపై గెలిచిన రోజు. ఈ దసరా మనకు ఒక సందేశాన్ని ఇస్తుంది, నిజం ధర్మం ఎప్పటికీ గెలుస్తాయని. దసరా నాకు చాలా స్పెషల్, ఎందుకంటే మ్యారేజ్ అయిన 6 years తర్వాత మా హస్బెండ్తో ఫస్ట్ టైం చేసుకుంటున్నాను, అది కూడా రాజస్థాన్లో. ఇక్కడ చూడండి రావణాసురుడు బొమ్మలు. ఇవి ఎందుకు డిస్ప్లే చేస్తున్నారు అంటే ఇక్కడ రాజస్థాన్లోని దసరా రోజు రావణ సంహారం జరుగుతుంది. సో అందుకోసం రావణ సంహారం అయితే చాలా బాగా జరిగింది. కానీ క్లౌడ్ వల్ల నేను video అయితే తీయలేకపోయాను. కానీ రావణ సంహారం బొమ్మలు అయితే నేను షేర్ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి అయితే హౌస్ క్లీన్ చేసుకుంటున్నాము. మనం ఇల్లు శుభ్రం ఎందుకు చేసుకుంటామంటే దేవతలు ఆహ్వానిస్తారంట, అందుకోసమని. శుభ్రమైన ఇల్లు అంటే శుభ ఫలితాలు, లక్ష్మీదేవి ఆశీర్వాదాలు వస్తాయని మనకి పూర్వం నుంచి నమ్మకాలు ఉన్నాయి కదండి, అందుకే ఇలా శుభ్రం చేసుకుంటున్నాము. అయితే మనం యూజ్ చేసే ఐటమ్స్ అన్ని కూడా శుభ్రం చేసుకుంటామండి, ఎందుకంటే మనం వీటిని నిత్య జీవితంలో ఉపయోగించుకుంటాము. సో మనం క్లీన్ చేసుకోవడం, మనం వాటికి గౌరవం ఇవ్వడం, శుభం కోరుకోవడం కోసం మనం ఇలా క్లీన్ చేసుకొని పూజ కోసం ఇలా రెడీగా చేసుకుంటాము. మనందరికీ కూడా తెలిసింది, వీటిని పూజ చేయడం ఏమంటారంటే ఆయుధ పూజ అంటారు. అన్నిటిని కూడా మన ఆ దేవుని దయతో మనం మన నిత్య జీవితంలో యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి వీటన్నిటి కూడా శుభ్రం చేసుకొని వీటిని పూజ చేస్తాము. ఇక్కడ చూడండి, ఇంకా హౌస్ క్లీనింగ్లో అన్నీ అయిపోయాయి. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి బైక్ క్లీన్ చేసుకుంటున్నారు. ఇంకా మా పిల్లలు కూడా వాళ్ళది వాళ్ళు ఇప్పటి నుంచి మా హస్బెండ్ నేర్పిస్తున్నారు ఇలా నీట్గా ఉండాలని. ఇంకా క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేనైతే పూజ స్టార్ట్ చేస్తానండి. పూజ చేసిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్కి, టీవీకి, ఇంకొచ్చేసి బీరువాకి ఇలా బొట్టులు పెట్టేశాను. ఇంకా స్టవ్ బ్యాక్ సైడ్ కూడా ఇలాగ నేను పెడతాను. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ అండి. మిక్సీకి కూడా మొత్తం మనం ఏమేమి యూస్ చేస్తున్నాం వాటన్నికి ఇలా చేసాము. ఇంకా బైక్కి పూజ చేయడం కోసం మా హస్బెండ్ అయితే నిమ్మకాయలు కడుతున్నారు. నిమ్మకాయలు అన్నీ రెడీ చేసుకుంటున్నారు. పూలదండ అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాము. ఇంక మనమైతే నరదిష్టి తగలకుండా మంచిగా పూజ చేయడం కోసం బండికైతే ఇలా నిమ్మకాయలు కట్టుకుంటాము. మరి మీరు కూడా ఇలానే చేస్తారా? ఇలానే చేస్తే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో విషయం కూడా చెప్పాలి, నేను మా హస్బెండ్తో చేసుకునే మొదటి దసరా మాత్రమే కాదు, మా హస్బెండ్, మా పిల్లలు, నేను అందరి కలిపి చేసుకుంటున్నటువంటి మొదటి దసరా. అసలు మా పిల్లలకి దసరా పండుగ ఇప్పటి వరకు తెలియనే తెలియదు. సో వాళ్ళు అలా పూజ చేస్తుంటే చాలా ఎగ్జైట్మెంట్తోని వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్ చూపిస్తున్నారు. పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పిస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇప్పటి వరకు కూడా నేను మా హస్బెండ్తోని దసరా ఫెస్టివల్కి అసలు కలిసలేమండి. మా హస్బెండ్ ఎప్పుడూ ఫీల్డ్ ఏరియాలో ఉంటూ ఉండేవారు. ఇదే మొదటిసారిగా మా హస్బెండ్తో చేసుకుంటున్నాను. ఇంకా పూజకి బండికి అయిపోయిన తర్వాత ఇలాగా ఓం పెట్టేసి దానికి బొట్టులు గట్ట పెట్టాలండి బండికి.
నేనైతే మేము ఉంటున్న క్వార్టర్స్ దగ్గర ఎవరు ఇలా చేసుకోవడం అయితే చూడలేదు. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఏంటి ఇలా చేస్తున్నారని. ఒక్కొక్క స్టేట్కి ఒకలా ఉంటుందేమో మరి తెలీదు. నేనైతే అనుకునేదాన్ని అందరికీ ఒకలానే ఉంటుంది అని. కానీ ఒకలా ఉన్నా ఒకలా లేకపోయినా మన పండగలు వచ్చేసరికి మన పండగలు మనం చేసుకోవాలి కదండి. అప్పుడే కదా మనం చాలా సంతోషంగా ఉండేది. మా పిల్లలకైతే అసలు ఏం తెలియదు కదా, చాలా చిన్న పిల్లలు. వాళ్ళన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారని. మా వాడి క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పేసరికి మా పని అంతా అయిపోయింది. ఇంకా మా వెహికల్స్కి అయితే పూజలు అయిపోయింది. మేమైతే ఇంకా ప్రసాదం పెట్టి సేమ్ మనం దేవుడికి ఎలా అయితే దీపం పెడతామో అలానే మేము వెహికల్స్ కూడా ప్రసాదం పెట్టి దీపం పెట్టి అగరబత్తి వెలిగించి పూజ చేస్తామండి. ఇంకా మేము పూజ చేస్తుంటప్పటికి అక్కడున్న పిల్లలందరూ వచ్చారు. చూడండి ఎలా చూస్తున్నారు, వాళ్ళకి తెలియదంట. ఇంకా వాళ్ళు వచ్చి చూస్తుంటప్పటికి ఇంక మా హస్బెండ్ అయితే వాళ్ళకి ఏమనలేదు, ఇలా జరుగుతుంది ఇలా అని చెప్పారు. ప్రసాదం అన్నీ అయిపోయింది. వాళ్ళకి ఇచ్చిన తర్వాత మేమైతే వంట అయితే స్టార్ట్ చేస్తాను. దసరా కదా, మేమైతే ఈరోజు పులిహోర అయితే చేసుకున్నామండి. మా హౌస్కి గెస్ట్ వచ్చారు, వాళ్ళని నేను లాస్ట్లో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు కాబట్టి ఇంకా మా హస్బెండే దగ్గరుండి అంతా పులిహోరని మిక్స్ చేయడం అంతా చేసుకుంటున్నారు. నేను ఓన్లీ తాలింపు చేయడం మాత్రమే ఇచ్చాను. తాలింపు వేసి ఏమేమి కావాలో అన్నీ చేస్తే మా హస్బెండ్ అన్నీ మిక్స్ చేసుకొని ప్రిపేర్ చేసుకుంటున్నారు. మా హస్బెండ్ నాకు ఎంత బాగా సపోర్ట్ చేస్తారంటే మీరే అన్నీ చూస్తున్నారు కాబట్టి మీకే అర్థమవుతుంది. మా హస్బెండ్ నాకు అన్నింటిలో చాలా సపోర్ట్ చేస్తారండి. హౌస్ క్లీనింగ్ అని, కుకింగ్ అని, పిల్లలు చూసుకోవడం కానీ, నాకు ఇంకా ఆ గాడ్కి నేను ఎన్ని thanks చెప్పుకున్నా చాలా తక్కువే. నాకైతే అంత మంచి హస్బెండ్ దొరికారు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్కి పులిహోర నచ్చుతుందో లేదో తెలీదు. వాళ్ళు యూపీ స్టేట్ వాళ్ళు, వాళ్ళకి మనలా రైస్ ఐటమ్స్ అనేవి తెలీదు. సో వాళ్ళ కోసం అనేసి మేము యాక్చువల్గా పులిహోర అనేది చేసాము. వీళ్ళ ఫ్రెండ్షిప్ అనేది 9 years ఉంటండి. ఇక్కడ చూడడానికి కూడా వచ్చారు. ఇదండి దసరా అయితే మేము ఇలా జరుపుకున్నాము. మరి నేను వండింది వాళ్ళకి నచ్చిందో లేదో నాకైతే తెలీదు, ఎందుకంటే వాళ్ళు రైస్ ఎక్కువ తినరు కదా. నా video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.